రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒకటో తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల ఇరవై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల నలభై ఐదు రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూరు రూపాయలు, నూట యాభై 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 రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై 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 రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూరు రూపాయలు, నూట ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఆరు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు.